ఏర్పడిన వాక్య భాగము ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 1 నుంచి 2వ వచనం చదువుకుందాం. మరియు నేను నూతనమైన యెరూషలేమును, ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తెల వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూస్తిని.
ఏర్పరిచిన వాక్య భాగము రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం. ఒక శరీరములో మనకు అనేక అవయములు ఉండినను ఈ అవయములన్నిటిను ఒకటే పని యులగు ఉండదు. అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకముగా అవయములై ఉన్నాము.
ఏర్పరచబడిన మూడవ వాక్య భాగము మొదటి పేతురు రెండో అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. దేవుడి వాక్యం దీవించును.